Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల చోటు చేసుకున్నటువంటి కొన్ని దురదృష్టకర సంఘటనలు, కొంతమంది మీడియా ముసుగులో చేసినటువంటి అరాచకాలు, వాటి మీద వ్యాఖ్యానాలు, వీటికి సంబంధించి కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలు, వీటి మీద అనేక మంది అనేక రకాలుగా స్పందిస్తున్నారు. ఓవరాల్ గా ఒక జర్నలిస్ట్ ని అరెస్ట్ చేశారు. వాళ్ళు టీవీలో మాట్లాడిందంతా వాస్తవం అయినా కాకపోయినప్పటికీ జర్నలిస్ట్ అరెస్ట్ చేయడం ఏంటి అంటూ కొంతమంది మాట్లాడుతుంటే, ఇలాంటి వాళ్ళని ఏ రకంగా అరెస్ట్ చేశారు, అసలు అసలు అరెస్ట్ చేయాల్సినటువంటి కేసు కూడా కాదు, ముందు నోటీసులు ఇవ్వాలి కదా అంటూ చాలా మంది మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యల వెనుక ఉన్న డెన్సిటీ మాత్రం ఎవరికి అర్థం కావట్లేదు అంటూ చాలా మంది మనస్తాపం చెందుతున్నారు. అసలు ఓవరాల్ గా కూటమి ప్రభుత్వం ఎటువంటి చర్యలు దీని మీద తీసుకోబోతోంది? దీనికి సంబంధించి తెలుగు యువత అధికార ప్రతినిధి బండారు వంశీకృష్ణ గారు ఈ రోజు మనతో ఉన్నారు జూమ్ లైవ్ లో అందుబాటులో. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం వంశీ గారు.
యా, గుడ్ ఆఫ్టర్నూన్ పవన్ గారు.
అంటే ఏంటి, కూటమి ప్రభుత్వం సేమ్ గతంలో పనిచేసినటువంటి మాదిరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాదిరే పనిచేస్తుంది అని కొంతమంది అంటున్నారు.
నమస్కారం
అంటే అప్పట్లో సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి అంకబాబు గారు కావచ్చు, లేదంటే శివప్రసాద్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు చాలా మందిని ఎందుకు అరెస్ట్ చేశారో కూడా తెలియదు. బట్ ఇప్పుడు ముఖ్యంగా అమరావతి రైతులకు సంబంధించి, ముందు మహిళలకు సంబంధించి వాళ్ళని ఆ పదాన్ని ఉచ్చరించడానికి కూడా చాలా బాధగా ఉంది. వేశ్యలు అంటూ, అమరావతి వేశ్యల రాజధాని అంటూ సదరు కృష్ణంరాజు అనేటువంటి ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, అలాగే సాక్షిలో పనిచేసేటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు ఇద్దరు కలిసి చేసిన దాని మీద కొమ్మినేని అయితే అరెస్ట్ చేశారు మీరు, బానే ఉంది. తర్వాత ఏ రకంగా ఉండబోతోంది, దీన్ని మీరు ఎలా సమర్థించుకుంటారు?
పవన్ గారు, ముందుగా మీరు దయచేసి గత ప్రభుత్వంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో కూటమిని పోల్చే ప్రయత్నం అసలు ఏమాత్రం చేయొద్దు. ఎందుకంటే అంకబాబు గారిని అరెస్ట్ చేసిన కారణం చెప్తాను నేను మీకు. అంకబాబు గారిని అరెస్ట్ చేసిన కేసు ఏంటంటే, గారి భార్య పదే పదే గన్నవరం ఎయిర్పోర్ట్ లో దుబాయ్ నుండి ల్యాండ్ అవుతుంది. ఆవిడ దగ్గర బంగారం దొరికింది. తొమ్మిది వందల డెబ్బై గ్రాముల బంగారం ఆవిడ దుబాయ్ నుండి తీసుకురావటం, అది director of revenue intelligence D R I వాళ్ళు ఢిల్లీ నుండి వచ్చి కాపుగాసి పట్టుకోవడం, ఆ తర్వాత అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయం నుండి పెద్దలు ఫోన్ చేస్తే ఇరవై గ్రాములు ఉంది, తొమ్మిది వందల డెబ్బై గ్రాములు కాదు అని చెప్పి వార్త రావడం, ఒక ప్రముఖ దినపత్రిక దాన్ని ప్రచురించడం, దాన్ని అంకబాబు గారు ప్రస్తావించడం, దాన్ని మా media coordinator Telugu Desam party media coordinator Darapaneni Narendra Babu గారు గ్రూప్స్ లోకి వేయడం, ఆ తర్వాత అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై రెండున దారపనేని నరేంద్ర బాబు గారిని అరెస్ట్ చేశారు ఈ కేసు.
ఓకే
అవన్నీ వాస్తవాలని ఇప్పుడు తేలుతా ఉన్నాయి. మరి ఇప్పుడు ఆ డైరె ఇప్పుడు ఆవిడ బంగారం తీసుకొచ్చిన మాట వాస్తవం, అవన్నీ తేలుతా ఉన్నాయి. ఇప్పుడు లిక్కర్ డబ్బులన్నీ బంగారు బిస్కెట్లుగా మారి దుబాయ్ నుండి డౌన్లోడ్ అయినాయి మన విజయవాడ ఎయిర్పోర్ట్ కని అవన్నీ కూడా వాస్తవాలు తేలుతా ఉన్నాయి. ఒక వాస్తవాన్ని ఒక జర్నలిస్ట్ చెప్తే అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించారు ఆ రోజుల్లో.
అవును.
ఈ రోజు ఒళ్ళు బలిసి ఒక అనలిస్ట్ అనేవాడు, ఒక సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునేవాడు, ఇంకో సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకునేవాడితోటి అమరావతి ప్రాంతం అంతా వేశ్యలతో నిండిపోయింది, అమరావతి వేశ్యల రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని కాదు, వేశ్యల ఆంధ్రప్రదేశ్ రాజధానిగా ఉన్న అమరావతి వేశ్యలు ఎక్కువగా ఉన్నారు, వేశ్యల ప్రాంతం ఇదంతా అంటే క్యాండిడేట్ ఏం చేయాలా? ప్యానల్లో ఉన్నటువంటి మోడరేటర్ గా ఉన్న వ్యక్తి ఖండించాలి. ఖండించకుండా అవునవును నేను కూడా చూసా టైమ్స్ ఆఫ్ ఇండియాలో అంటాడా? అరెస్ట్ చేయక ఏం చేస్తారు పవన్ గారు? ఈ రోజు అమరావతి ప్రాంతం అనేది ఆరు ఎస్సీ నియోజకవర్గాలు ఆనుకున్నటువంటి ప్రాంతం.
ఓకే.
పామర్రు, తిరువూరు, నందిగామ, తాడికొండ, ప్రత్తిపాడు, వేమూరు, ఆరు ఎస్సీ నియోజకవర్గాలకు దాదాపుగా ఎనభై శాతం ఎస్సీ ఎస్టీలు మన ఎస్సీ సోదరులు ఉన్నటువంటి సామాజిక వర్గం ఉన్నటువంటి ప్రాంతంలో వేసీలు ఎక్కువ ఉన్నారు అని అంటే ఈ నరసేకు ఏం చేస్తారు పవన్ గారు? దాన్ని డెఫినెట్లీ సమర్థిస్తా ఉన్నాం. ఆ రోజు రఘురామరాజు గారు ఒకటి ఒక విషయంలో మాట్లాడతా ఏదో అనేసారని చెప్పి, ఏది జగన్మోహన్ రెడ్డి పాలన బాగోలేదు అన్నందుకు ఆయన మీద దేశద్రోహం కేసు పెట్టి, ఆ రాజద్రోహం దేశద్రోహం కేసులో రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి ఆయనకి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఆయన మీద, ఆ తర్వాత డిబేట్ లో మోడరేటర్ గా ఉన్నటువంటి సీఈఓగా ఎంపికైనటువంటి మూర్తి గారిని అరెస్ట్ చేయడానికి హైదరాబాద్ వచ్చి, ఆ ఛానల్ ఓనర్ అయినటువంటి బిఆర్ నాయుడు గారిని అరెస్ట్ చేయడానికి హైదరాబాద్ వచ్చి, వీళ్ళు చేసిన తైతక్కలన్నీ మర్చిపోయారా? వీళ్ళ ఈరోజు కథలు చెప్పేది? ఆ ఆ రోజు కోర్టుకి వెళ్ళి రిలాక్సేషన్ తెచ్చుకున్నారు బిఆర్ నాయుడు గారు కావచ్చు, మూర్తి గారు కావచ్చు, ఎవరైనా కానీ.
అవును.
సో పది సార్లు తిప్పారు సిఐడి వాళ్ళు మొత్తం, పది సార్లు తిప్పారు సిఐడి బ్యాచ్ మొత్తం. మూర్తి గారిని పది సార్లు తీసుకొచ్చారు ఇక్కడికి విచారణ పేరుతోటి. వచ్చిన ప్రతిసారి నాలుగు రోజులు ఉదయం నుండి సాయంత్రం కూర్చోబెట్టి రేపు పొద్దున్నే రమ్మ, ఇలా నాలుగు రోజులు గడిపేవాళ్ళు. ఇన్ని చేసిన వీళ్ళు ఈ రోజు కొమ్మినేని అరెస్ట్ చేయడం దుర్మార్గం, కొమ్మినేని అరెస్ట్ చేయడం అప్రజాస్వామికం, జగన్మోహన్ రెడ్డి కూడా నీతులు చెప్పేవాడు అయిపోయాడు ఇప్పుడు. ఆయన చెప్పాలా, రాష్ట్ర ప్రజలు వినాలా? ఇలా ఉంది బ్రదర్ పరిస్థితి.
ఇక్కడ ఒక పాయింట్ గుర్తొస్తుంది. అంటే సార్ మీరు చెప్పారు ఇప్పుడు క్లియర్ గా బిఆర్ నాయుడు గారిని కావచ్చు, లేదు అంటే మూర్తి గారిని కావచ్చు, ఇలా చేశారు ఇది అని చెప్పి. సో ఇప్పుడు ఈ కేసులో మాట్లాడుతున్నటువంటి కొన్ని ఫ్యాక్ట్స్ తీసుకుంటే, అంటే ముందుగా ఎవరైతే వ్యాఖ్యలు చేశారో వారిని ఏ వన్ కింద పెట్టారు, కృష్ణరాజుని, అలాగే ఏ టూగా కొమ్మినేని ఉన్నారు, ఇద్దరిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ యాజమాన్యం, యాజమాన్యం దగ్గరకు వచ్చేసరికి గతంలో ఆ ఈనాడుకి సంబంధించి రామోజీరావు గారిని ఏ విధంగా సిఐడి వాళ్ళు వెళ్ళి ఇది చేశారనేది చూసాం. మరి ఇప్పుడున్నటువంటి మీ కూటమి ప్రభుత్వంలో ఎందుకని సాక్షి యాజమాన్యం దగ్గరికి ఈ నిమిషం దాకా ఈ నిమిషం దాకా కూడా ఇంకా వెళ్ళలేకపోయింది సిఐడి అని చాలా మంది అడుగుతున్నారు.
అవును, అన్ని స్టెప్ బై స్టెప్ డెఫినెట్లీ జరుగుతాయి బ్రదర్. ముందుగా సాక్షి యాజమాన్యం అనేది డెన్సిటీని బట్టేసి ఇప్పుడు ఈ కృష్ణంరాజు అనే వ్యక్తి అన్నాడు, దాన్ని ఎవరు సమర్థించారు? ఈ ఏటు this fellow Kommineni Srinivas సమర్థించాడు. ప్రచురించింది ఎవరు? సాక్షి యాజమాన్యం. అన్ని స్టెప్ బై స్టెప్ డెఫినెట్లీ వెళ్తే సాక్షి యాజమాన్యమే కాదు, దీని వెనక ఎవరున్నా కానీ వాళ్ళకి నోటీసులు వెళ్తే అరెస్ట్ అయితే తప్పకుండా అవుతారు. There is no delay. ఖచ్చితంగా ప్రొసీజర్ ప్రకారం వెళ్తాం, ప్రొసీజర్ ప్రకారం వెళ్తాం. ఇప్పుడు ఏదైతే పరారీలో ఉన్నాడో ఆ కృష్ణంరాజు, ఆ క్యాండిడేట్ ని రాత్రికల్లా పట్టుకోవాలని చెప్పి ఐజీ గారు ఆదేశించారు. టీమ్స్ తిరుగుతా ఉన్నాయి, అతను కూడా పట్టుకొస్తారు డెఫినెట్లీ. ఆ తర్వాత సాక్షి యాజమాన్యాన్ని కూడా తీసుకొస్తారు, no doubt.
Okay, so overall గా ఇప్పుడు సరే వీళ్ళు వ్యాఖ్యానం చేశారు, దీనికి సంబంధించి నోటీసులు ఇస్తారు, అరెస్ట్ చేస్తారు, ఇది అయింది. బట్ దీనికంటే ఒక పెద్ద కుట్ర అనేది రూట్ లెవెల్లో జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ మీద. ముఖ్యంగా ఈ పెట్టుబడుల్ని రానివ్వకుండా చేయాలంటే ఒక ముద్ర వేసేయాలి ఆంధ్రప్రదేశ్. ఇప్పుడు కృష్ణరాజు అన్నటువంటి మాట పైకి మనకి ఏదో కోపం తెప్పించేటువంటి విధంగా ఎమోషనల్ గా మనం ఫీల్ అవ్వడానికి ప్రస్తుతానికి ఉపయోగపడుతుంది తప్పితే దాని వెనకాల ఉన్నటువంటి అంతరార్థం, దీనికి బీజం అనేది రెండు వేల పంతొమ్మిది తర్వాత పడింది. ముఖ్యంగా ఏదైతే ఆ తను ఉటంకించాడో అందులో ఇక్కడ వచ్చింది రిపోర్ట్ అని, ఆ రిపోర్ట్ ని బేస్ చేసుకొని వాళ్ళు రాసిన దాన్ని దీన్ని ఆంధ్రప్రదేశ్ మీద రుద్దే ప్రయత్నం జరుగుతోంది అని నాలాంటి వాళ్ళ అనుమానం. మీకు గుర్తుంటే.
యా, ఇప్పుడు అమరావతికి పెట్టుబడులు రాకుండా ఉండటానికి జగన్మోహన్ రెడ్డి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. ఎలాగైనా కానీ అమరావతికి పెట్టుబడులు రాకుండా ఉండాలి. ఆ కుట్రలో భాగంగా ఆయన ఇవన్నీ కూడా ఆర్గనైజ్డ్ గా చేయించినటువంటి లాగానే కనిపిస్తా ఉన్నాయి. ముందుగా మొన్నటి వరకు ఏమన్నాడు? మునిగిపోద్ది అమరావతి, అమరావతిలో వర్షాలు వస్తే మునిగిపోతాయి, అమరావతి పనికిరాదు అని చెప్పి ఆ కుక్కలతో మురిగిచ్చాడు. ఏం జరిగింది? వర్షం వచ్చిందిరా బాబు, ఎక్కడ మునిగిందో చూయించని చెప్పి మేము అడిగాం, చూయించలేకపోయారు. ఇక ఆ పాచిక పారలేదు. మరొక పాచిక ఇప్పుడు ఏంటంటే అక్కడ ఎయిడ్స్ పేషెంట్స్ ఎక్కువ అనేటటువంటి వాదన జగన్మోహన్ రెడ్డికి తెలిసే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అందరికీ తెలిసే, వాళ్ళు కావాలని పుకారు పుట్టించాలనే ఈ కృష్ణంరాజు అనే వ్యక్తితో మాట్లాడించినట్లుగా మాకున్నటువంటి అనుమానం. అలా చెప్తే పెట్టుబడులు రావు
కృష్ణరాజు ఒక్కళ్ళే కాదు కృష్ణరాజు ఒక్కళ్ళే కాదు ఇది జాతీయ స్థాయిలో ముఖ్యంగా టైమ్స్ ఆఫ్ ఇండియా గ్రూప్ వాళ్ళు చేసినటువంటి ఒక సర్వే, దాని మీద ఇచ్చినటువంటి రిపోర్ట్ అని చెప్పి మాట్లాడుతున్నారు. బట్ ఆ రిపోర్ట్ కనుక ఒకసారి పరిశీలిస్తే మా మాకున్నటువంటి సమాచారం
సార్. ఆ రిపోర్ట్ రెండు వేల ఇరవై రెండులోది పవన్ గారు, రెండు వేల ఇరవై రెండులోది ఆ రిపోర్టు.
రెండు
అండ్ ఆల్సో వాళ్ళు అమరావతి ప్రాంతం అని చెప్పలేదు, ఎక్కడా కూడా అమరావతి ప్రాంతం అని చెప్పలేదు.
ఓకే
దక్షిణాది భారతదేశంలో, దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ అని చెప్పారు. ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయండి దక్షిణ భారతదేశంలో?
ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఆ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్పారు. ఇది compare to all other southern states Andhra Pradesh లో కొద్దిగా ఎక్కువగా ఉంది అని చెప్పిన దాన్ని పట్టుకుని ఈ కుక్కలు రెండు ఏం మురిగినాయి అంటే ఆంధ్రప్రదేశ్ లో అమరావతిలో ఎక్కువ చెప్పి మురిగేశారు.
ఎస్, అక్కడ అక్కడ అంటే ఇక్కడ ఇక్కడ చెట్టుకి కొమ్మలు కొట్టేసినంత మాత్రాన ఆ విషవృక్షం అనేది చచ్చిపోదు, దానివల్ల నష్టం అనేది జరగకుండా మాందు.
చేయరాని తప్పు చేశారు.
సో వేరే లెవెల్లో, గ్రాస్ రూట్ లెవెల్లోనే దాన్ని పెకలించినట్టయితేనే అవుతుంది అన్నది ఇక్కడ మెయిన్ పాయింట్. ఏంటంటే ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళు రెండు వేల ఇరవై రెండులో రిపోర్ట్ ఇచ్చినా లేదు రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదులో రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు చేసినటువంటి సర్వే, ఇచ్చినటువంటి ఆ దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇవి చూసినప్పుడు ఇది ఒక కుట్ర.
అవును
రెండు అప్పటి నుంచే వాళ్ళ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్కి మంచి జరగకూడదు, ఒకవేళ వాళ్ళు వెళ్ళిపోయినా మీలాంటి వాళ్ళు వచ్చినా కూడా మంచి జరగకూడదు అనే కుట్ర జరిగింది. దానికే ప్రభుత్వ ఖజానా నుంచి టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఎనిమిది కోట్ల రూపాయల ప్రాణం అడ్వర్టైజ్మెంట్ పేరుతో ఇచ్చారు అనేది చాలా మంది.
అదను మీరు పొరపాటు పడ్డారు, మీరు పొరపాటు పడ్డారు. అది టైమ్స్ నౌకి, times of India కాదు, టైమ్స్ now కాదు, నో అది డిఫరెంట్, That is different అండి.
okay, times group లో భాగమే కదా, అదే గ్రూప్ లో భాగం అని చెప్పి అన్నారు.
టైమ్స్ నౌకి అది.
ఓకే, సో ఈ ఈ రకమైనటువంటి ప్రాపగాండా చేసి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా, ఎందుకంటే రెండు రాష్ట్రాల్లోనూ మార్పును ప్రజలు కోరుకున్నారు, అందరికీ తెలిసిందే.
అది
సో రెండు రాష్ట్రాల మీద ఇప్పుడున్నటువంటి ఈ అభివృద్ధి సంక్షేమం రెండు జోడెద్దులుగా తీసుకెళ్తున్నటువంటి ఈ ఈ పంధాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయాలన్న కుట్ర బాగా జరుగుతోంది. మరి దీనికి కూటమి ప్రభుత్వం కేవలం step by step step by step అని వెళ్తుందే తప్ప ఎందుకని అన్నిటికీ ఆధారాలున్నా అరెస్టులు కావచ్చు లేదంటే శిక్షలు కావచ్చు ఎందుకని పడట్లేదు అన్న అనుమానాన్ని చాలా మంది ఎక్కువగా వ్యక్తం చేస్తున్నారు.
సార్ ఇప్పుడు ప్రైమరీ ఎవిడెన్సెస్ వేరు, టెక్నికల్ ఎవిడెన్సెస్ వేరండి. ప్రైమరీ ఎవిడెన్సెస్ తోటి అరెస్ట్ చేస్తే గనక తప్పించుకునే అవకాశాలు ఉంటాయి. టెక్నికల్ ఎవిడెన్స్ తోటి అరెస్ట్ చేస్తే మీరు ఈరోజు చూశారు, టెక్నికల్ ఎవిడెన్స్ తో అరెస్ట్ అయిన ఎవడో కూడా బయటకు వచ్చిన పరిస్థితులు లేవు. డెఫినెట్లీ శిక్ష అనుభవిస్తారు. సో ఆ టెక్నికల్ ఎవిడెన్స్ లో ఉన్నటువంటి ఏ కేసులో ఎవరిని కూడా తప్పించుకునే తప్పించే పరిస్థితి అలా వదిలే ప్రసక్తి లేదు. మొన్న మా ముఖ్యమంత్రి గారు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి మీద టెక్నికల్ ఆధారాలు కనుక దొరికితే ఏ నిమిషంలోనైనా అరెస్ట్ చేస్తాం, ఉపేక్షించే పనే లేదు. అలాగని మనం చెప్పేటటువంటి ఆధారాలు ఏ అయితే ఉన్నాయో అవి కొంచెం ఆ నోటి ఆధారాలు అయితే మాత్రం అతను అరెస్ట్ చేసే అవకాశం, నన్ను అరెస్ట్ చేశాడు కాబట్టి నేను చేయను అని చెప్పేసి మా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ చెప్పారు. టెక్నికల్ ఎవిడెన్సెస్ అన్ని కూడా దొరుకుతా ఉన్నాయి. లిక్కర్ కేసు కావచ్చు, జత్వానీ గారి కేసు కావచ్చు, ఎటువంటి కేసు అయినా కానీ నిందితులు తప్పించుకునే ప్రసక్తే లేదు. ఎవరినైనా కానీ అరెస్ట్ చేసి తీరుతాం. అది ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ఉన్నా కానీ ఆ ప్లేస్ లో డెఫినెట్లీ అరెస్ట్ చేస్తాం. We are waiting for technical evidences, అన్ని దొరుకుతాయి. కారణం సమాధానం చెప్తుంది.
సరే, స్టేట్ లెవెల్
మాకు టెక్నికల్
ఎస్ ఎస్ స్టేట్ లెవెల్లో టెక్నికల్ ఎవిడెన్సెస్ గత ఐదేళ్ల ప్రభుత్వంలో ఏం చేశారు అన్న దానికి మీరు ఇంకా వెతుకుతున్నారు, దానికి సంబంధించి చెప్తున్నారు, బానే ఉంది. అండ్ ఎప్పుడు లేనటువంటి విధంగా మళ్ళీ ఒకసారి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఆ దశకంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా క్రూషియల్ పార్ట్ ఎన్డీఏలో పోషించిందో, సేమ్ యాజ్ మళ్ళీ ఇప్పుడు దానికి మించినటువంటి భారీ మ్యాండేట్ తోటి ఎన్డీఏ ప్రభుత్వంలో కొలువుదీరుంది. అలాగే చాలా కీలకమైన నిర్ణయాలు తెలుగుదేశానికి చెప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. సవరణలుగా వచ్చి ఏదైనా ఇక్కడి నుంచి సూచనలు సలహాలు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ప్రజలకు మంచి అన్న పాయింట్ తోటి.
అవును, ఎస్ ఎస్
ఈ నేపథ్యంలో న్యాయ పరిరక్షణ చెయ్యాలి అన్న ఒక నిబద్ధతతో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకని కేంద్రంతో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అవినీతి కేసులు సిబిఐ, ఈడీ ఇవన్నీ కూడా ఇప్పటికి దాదాపు వరల్డ్ వరల్డ్ రికార్డ్ అనుకోవచ్చు, మూడు వేల నాలుగు వందల యాభై రెండు సార్లు వాయిదాలు కోరడం జరిగింది ఆ కేసుల్లో.
అవును. మీరు ఇంకా రఘురామరాజు గారు చెప్పిన దగ్గరే ఆగిపోయి ఉన్నారు మూడు వేల నాలుగు వందల అరవై రెండు అని. రఘురామరాజు గారు చెప్పి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల్లో ఎన్ని అయ్యి ఉంటాయి?
దానికి డబల్ త్రిబుల్.
ఐదు వేలు ఐదు వేల దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాయి కదా. సో ఇక నుండి మనం ఐదు వేల పైగా కోర్టు వాయిదాలు ఎగ్గొట్టినటువంటి ముద్దాయి అని చెప్పుకోవచ్చు.
Okay,
Yeah sir, got it.
But దానికి దానికి ఎస్
Me point అర్థమైంది. యా, మీ పాయింట్ అర్థమైంది సార్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసు విషయాల్లో, జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు విషయాల్లో సిబిఐ సెంట్రల్ పరిధిలో ఉంటుంది. ఆ కేసుల విషయంలో మేము జోక్యం చేసుకోదలుచుకోలేదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు గనక ఢిల్లీ వెళ్ళి వెళ్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటారు. కానీ అంతకంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు వచ్చినటువంటి కేసులు ఏమైనా చూసుకుంటే, ముఖ్యంగా బాబాయ్ హత్య కేసు, ఆ తర్వాత లిక్కర్ కేసు, ఈ కేసుల్లోనే జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్తాడు. డెఫినెట్లీ పీటీ వారెంట్లు వేసుకుని సిబిఐ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని విచారించే అవకాశం తర్వాత ఉంటది. కావున మరి మా ముఖ్యమంత్రి గారి మనసులో ఏముందో మేమైతే రీడ్ చేయలేం కాబట్టి, బాసీ రైట్ అని మేము భావిస్తాం కాబట్టి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు చేస్తున్నటువంటి ఈ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఏదైతే చేశాడో వాటి మీదనే ఫోకస్ పెట్టాం. టెక్నికల్ ఎవిడెన్సెస్ నేను ఇందాక చెప్పినట్లుగా ఆధారాలు సేకరిస్తాం. డెఫినెట్లీ చట్టం ముందు జగన్మోహన్ రెడ్డిని దోషిగా నిలబెడతాం. ప్రజల ముందు జగన్మోహన్ రెడ్డి రంగు తీసి ఇది జగన్మోహన్ రెడ్డి నిజ స్వరూపం అని చెప్పి చూపిస్తాం.
ఎస్ ముఖ్యంగా బాబాయ్ గొడ్డలి పోటు గొడ్డలి వేటు అన్న దాని మీద దాదాపుగా సునీతారెడ్డి గారు మీ ప్రభుత్వం లేక ముందు నుంచే పోరాటం చేస్తూ వచ్చారు. ఈవెన్ షర్మిల గారు కూడా అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సార్లు చెప్పారు. ఇప్పుడు టెక్నికల్ అంశాలకి ఇంకెంత కాలం పట్టే అవకాశం ఉంది? కూటమి ప్రభుత్వం రేపు పన్నెండో తేదీకి
అవి నేను కాదుగా బ్రదర్ డిసైడ్ చేసేది, అవి నేను కాదుగా బ్రదర్ డిసైడ్ చేసేది, అది డిసైడ్ చేసేది
అంటే ఇక్కడ సమయం సమయం అనేది సమయం అనేది గత ఐదేళ్లలో జరిగినటువంటి సిట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు.
మే మేము చెప్తా ఉన్నాం కదా పవన్ గారు, మేము జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ప్రశాంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బతకడం ప్రారంభించాం.
సో చట్టం తన పని తాను చేసుకుపోతా ఉంది. ఇప్పటి వరకు అరెస్ట్ అయినటువంటి వారందరినీ కూడా చూసాం. అందరూ ఎవరు కూడా ఆధారాలు లేకుండా అరెస్ట్ అయినటువంటి వారు లేరు. డెఫినెట్లీ మనం పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని చూసుకుంటే ఇసిరి కొడుతున్నటువంటి సాక్ష్యం, ఈవీఎం బాక్స్ ను బద్దలు కొడుతున్నటువంటి సాక్ష్యం మనం చూసాం. ఆ తర్వాత నందిగం సురేష్ ని టెక్నికల్ ఎవిడెన్సెస్ తోటే మరియమ్మ హత్య కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ లో ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ రాజు అనే ఒక టీడీపీ కార్యకర్తను కొడితే సీసీ ఫుటేజ్ ను పరిశీలించి అతన్ని లోపలేయటం జరిగింది. ఆ తర్వాత తురగా కిషోర్, తురగా కిషోర్ తర్వాత వల్లభనేని వంశీమోహన్, వల్లభనేని వంశీమోహన్ తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులు, పిఎస్ఆర్ ఆంజనేయులు తర్వాత that fellow Dhananjay Reddy, Krishnamohan Reddy, వీళ్ళందరినీ మరి ఎట్లా అరెస్ట్ చేశారనుకున్న ఊరిని నోటి మాట మీద అరెస్ట్ చేశారని అనుకుంటున్నారా?
డెఫినెట్ గా లేదు, డెఫినెట్ గా లేదు.
ఎవ్రీథింగ్ టెక్నికల్ గా ప్రూవ్ అయిన తర్వాత టెక్నికల్ గా ప్రూవ్ అయిన తర్వాతే వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి we are waiting for the big technical evidence. ఆ టెక్నికల్ ఎవిడెన్స్ రాగానే బిగ్ షాక్ ను కూడా మేము అరెస్ట్ చేసి తీరుతాం. సో అవి ఎన్ని రోజులు పడుతుంది ఏంటి అనేది నా దృష్టి, అంటే I mean I'm not the person to answer that. Yeah.
Okay, so overall గా రేపు పన్నెండో తేదీన ప్రమాణ స్వీకార సంబరాలు, అంటే ఏడాది అయిపోతుంది కాబట్టి కొలువుదీరి మీ ప్రభుత్వం. సో పన్నెండో తేదీన ఎటువంటి రిజల్యూషన్ తీసుకోబోతున్నారు? అలాగే ఓవరాల్ గా ఇప్పటి వరకు మీ పరిపాలన, మీ మీ కూటమి పరిపాలనకి జెన్యున్ గా బయట సర్వేలు కానీ లేదంటే ఇతరత్ర పార్టీ వాళ్ళు చెప్పారని ఇంకోటో కాకుండా మనస్ఫూర్తిగా మీకు మీరు ఇచ్చుకునే మార్కులు ఎన్ని అవుట్ ఆఫ్ హండ్రెడ్?
అవి నేను ఎలా చెప్తాను బ్రదర్, ఇప్పుడు నేనైతే హండ్రెడ్ అనే చెప్తాను. నా మా నా ఆన్సర్ జస్టిఫైడ్ కాదు కదా, మీరు ప్రజలను అడగాలి, అది మీరు ప్రజలను అడగాలి. నేను నా పార్టీ పాలన హండ్రెడ్ పర్సెంట్ బాగుందనే చెప్పుకుంటా. You have to ask public. నేనైతే హండ్రెడ్ కి వన్ టెన్ మార్క్స్ ఇస్తాను.
అంటే ఇప్పుడు ఒక ఎగ్జామ్ ఒక కాదు ఇప్పుడు ఒక ఎగ్జామ్ ఒక విద్యార్థి రాసినప్పుడు ఎన్ని మార్కులు వస్తాయరా అంటే చదివిన దాన్ని బట్టి.
చాయిస్ కూడా రాసేసాం బ్రదర్, మేము చాయిస్ చాయిస్ కూడా రాసేసాం, చాయిస్ ఆన్సర్స్ కూడా రాసేసాం, చాలా బ్రహ్మాండంగా రాసాం.
ఓకే
వందకి నూట పది మార్కులు ఖచ్చితంగా వస్తాయి.
రైట్, ఇదే ప్రజలను కూడా అడుగుతాం ఎన్ని మార్కులు ఇస్తారు అనేది డెఫినెట్ గా డెఫినెట్ గా.
అది నేను అలా చెప్తా, మరి మీరు అది ప్రజలను అడగాల్సిన క్వశ్చన్.
సో నూట పది మార్కులు అని మీరు అంటున్నారు, ప్రజలు ఎన్ని మార్కులు ఇస్తారు అనేది ఒకసారి రేపు కనుక్కుందాం డెఫినెట్ గా.
యా
Thank you Vamsi గారు ఈ డిస్కషన్ లో పాల్గొన్నందుకు.
యా thank you అండి.
And will wait and see న్యాయపరంగా చట్టపరంగా ఎటువంటి శిక్షలు పడతాయి నేరస్తులకి, ఇన్నాళ్ళు చేసిన అక్రమాలకి అనేది వేచి చూడాలి. అలాగే కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు అరెస్టులు వీటికి సంబంధించి తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు అనేది కూటమి సిద్ధాంతం అని చెప్పి కూడా అందరూ చెప్తున్నారు. చూద్దాం మరి ముందు ముందు ఏం జరుగుతుందో. సో దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.